ఈ వీడియోకు సంబంధించిన థంబ్నెయిల్ని చూడగానే వీడెవడో pawan kalyan గారి యాంటీ ఫ్యాన్ అని అపోహపడతారేమో. అలాంటి అభిప్రాయంలోనే మీరు కూడా ఉంటే ముందుగా ఓ క్లారిటీని ఇవ్వాలనుకుంటున్నాను. ఓవర్ హైప్ అన్నది ఎప్పుడూ మంచిది కానే కాదు. OG సినిమాపై ఉన్న ఓవర్ హైప్ అన్నది ఆ సినిమాకు మంచి చేయడం కంటే కూడా చెడే ఎక్కువగా చేస్తుంది. సినిమా స్టార్టింగ్ నుంచే భారీ స్థాయిలో అంచనాలు ఉండటం వేరు, కావాలనే ఓ సినిమాకు చివరి నిమిషంలో ఓవర్ హైప్ ఇవ్వటం వేరు. pawan kalyan గారి OG సినిమా విషయంలో ఈ రెండు పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అసలు OG సినిమాకు ఈ రేంజ్లో హైప్ క్రియేట్ అవ్వడానికి కారణాలేంటి? OG సినిమా తెరవెనుక జరిగిన కథ ఏంటి? pawan kalyan గారు ఆఖరి నిమిషంలో హడావిడిగా ఈ సినిమాను పూర్తి చేయాల్సి రావడం అన్నది హరిహర వీరమల్లు సినిమా రిజల్ట్ను రిపీట్ చేసే ఛాన్సులు ఉన్నాయా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా OG సినిమా తెర వెనుక జరిగిన కథ ఏంటన్నది చెప్పుకుందాం. క్రిష్ గారు pawan kalyan గారితో హరిహర వీరమల్లు సినిమాను అనౌన్స్ చేసి మొదటి షెడ్యూల్ షూటింగ్ కూడా మొదలుపెట్టిన తర్వాత ఆ సెట్లోకి ఓ రోజు దర్శకుడు సుజిత్ గారు ఎంట్రీ ఇచ్చారు. హరిహర వీరమల్లు సినిమా టీం అంతా సెట్ నిర్మాణ పనుల్లో ఉంటే pawan kalyan గారికి ఓ 3 గంటల పాటు గ్యాప్ లభించింది. ఆ గ్యాప్లోనే దర్శకుడు సుజిత్ గారు కథను చెప్పడం స్టార్ట్ చేశాడు. గ్యాంగ్స్టర్ డ్రామా అని చెప్పగానే ఉలిక్కిపడిన pawan kalyan గారు నాకు అలాంటి కథలు సెట్ అవుతాయా అని అనుమానంగానే అడిగారు. కానీ సుజిత్ మాత్రం, సార్ కథను మొత్తం వినండి, మీకు సెట్ అవుతుందో లేదో మీరే ఆలోచించుకొని కథ మీకు నచ్చితేనే ముందుకు వెళ్దామన్నారు. సుజిత్కు ఏదైనా సరే సింపుల్గానే చెప్పడం అలవాటు. 3 గంటల్లో కథను చెప్తాడనుకుంటే 2 గంటల్లోనే కథను చెప్పడం పూర్తి చేసేశాడు. కథ అంతా విన్నాక pawan kalyan గారు ఒకటే మాటను చెప్పారు, కథ నాకు బాగా నచ్చింది, మనం చేస్తున్నాం, కానీ ఈ సినిమాకు నిర్మాత మాత్రం డివివి దానయ్యనే తీసుకోండి, మీ మధ్యలో వేరే నిర్మాత కనుక ఉంటే ఇద్దరూ కలిసి ప్రొడక్షన్లో భాగస్వాములు అయ్యేలా చేయమనండి అని pawan kalyan గారు కండిషన్ను పెట్టారు. సుజిత్ అప్పటికే నిర్మాతను వెతుక్కోలేదు కనుక సోలో ప్రొడ్యూసర్గా డివివి దానయ్యే OG సినిమా నిర్మాణ సారథ్యాన్ని తీసుకున్నారు. 2022 సంవత్సరం డిసెంబర్ నెలలో ఈ సినిమాను అధికారికంగా అనౌన్స్ చేశారు. వెంటనే ఈ సినిమా షూటింగ్ను స్టార్ట్ చేస్తారనుకుంటే మధ్యలో బ్రో అనే ఓ రీమేక్ సినిమా అడ్డొచ్చింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మరీ మరీ రిక్వెస్ట్ చేయడంతో OG సినిమాకు ముందుగా అనుకున్న డేట్స్ను కాస్త బ్రో సినిమాకు సర్దాల్సి వచ్చింది. దీనివల్ల 2023 సంవత్సరం జనవరి నెలలో స్టార్ట్ అవ్వాల్సిన OG సినిమా షూటింగ్ అదే ఏడాది ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేయాల్సి వచ్చింది. ముందుగా pawan kalyan గారు లేకుండానే ఆయన లేని సీన్లను షూట్ చేసుకున్నారు. ఆ తర్వాత అదే నెలలో pawan kalyan గారు సెట్లోకి అడుగు పెడితే ఆయన కాంబినేషన్లో ఉన్న సీన్లను చిత్రీకరించారు. మే నెల 2వ తారీఖున ఈ సినిమా మొదటి షెడ్యూల్ అయిపోయింది. ఆ తర్వాత అదే నెల 18వ తారీఖున ఓ వారం రోజుల పాటు మరో షెడ్యూల్ జరిగింది. ఆ తర్వాత అదే ఏడాది జూన్ నెల 4వ తారీఖున మూడో షెడ్యూల్ను స్టార్ట్ చేశారు. విలన్ ఇమ్రాన్ హష్మీ pawan kalyan గారి మధ్య వచ్చే సీన్లను చిత్రీకరించారు. దాదాపుగా 3 వారాల పాటు ఈ మూడో షెడ్యూల్ నడిచింది. ఆ తర్వాత జూలై 11వ తారీఖున pawan kalyan గారు అవసరం లేని సీన్లను చిత్రీకరించేందుకు 4 షెడ్యూల్ను పెట్టుకున్నారు. అయితే ఈలోపే ఏపీలో పొలిటికల్గా చాలా చాలా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. దీనివల్ల pawan kalyan గారు సినిమాలకు తాత్కాలికంగా విరామం ఇచ్చారు. అప్పటికే pawan kalyan గారు అవసరం లేని సీన్లను అన్నీ చిత్రీకరించుకున్న సుజిత్ గారికి ఆ తర్వాత నుంచి ఏం చేయాలో పాలుపోలేదు. pawan kalyan గారి కోసమే ఎదురు చూస్తూ ఉండిపోయారు. 2024 సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో pawan kalyan గారు ఓడిపోయి ఉంటే కనుక ఈ సినిమాలు ఎప్పుడో రిలీజ్ అయ్యి ఉండేవి. కానీ ఆయన గెలవడం వల్ల ఈ సినిమాలకు సంబంధించిన షూటింగ్లను స్టార్ట్ చేసేందుకు మరింత కాలం ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎన్నికలు పూర్తయిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే pawan kalyan గారు కనుక ఈ సినిమాల షూటింగ్లోకి వెళ్ళి ఉంటే పవన్కు సొంత ఆదాయమే కావాలి కానీ ప్రజల సమస్యలు అవసరం లేదంటూ ప్రతిపక్షం నుంచి విమర్శలు వచ్చే ఛాన్స్ ఉండేది. అందుకే pawan kalyan గారు ఏడాది పాటు ఈ సినిమాల షూటింగ్లను అస్సలు టచ్ చేయలేదు. డిప్యూటీ సీఎంగా ఏడాది పాటు పనిచేసిన తర్వాతే అప్పటికే పెండింగ్లో ఉన్న సినిమాల షూటింగ్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ క్రమంలోనే మొదటగా హరిహర వీరమల్లు సినిమాకు ఓ 2 వారాల పాటు డేట్స్ని ఇచ్చారు. ఆ 2 వారాల్లోనే ఆ సినిమా చిత్రీకరణను పూర్తి చేసుకున్నారు. ఎలాగోలా ఆ సినిమాను రిలీజ్ చేసుకున్నారు. ఆ సినిమా రిజల్ట్ ఏంటన్నది కాసేపు పక్కన పెడితే ఆ తర్వాత OG సినిమాకు కూడా pawan kalyan గారు ఎక్కువగా డేట్స్ని ఇచ్చే పరిస్థితి అయితే లేదు. ఓవైపు ఆయన తన రాజకీయాలను కొనసాగిస్తూనే డిప్యూటీ సీఎంగా విధులు నిర్వహిస్తూనే మరోవైపు ఓజీకి కూడా pawan kalyan గారు డేట్స్ని ఇచ్చారు. మొత్తానికి OG సినిమాను పూర్తి చేసి ఈ సెప్టెంబర్ 25వ తారీఖున ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడే సాధారణ సినీ ప్రియుల్లో ఓ అనుమానం వెంటాడుతోంది. ఈ OG సినిమాకు ఇప్పుడు pawan kalyan గారు మహా అయితే 20 నుంచి 30 రోజుల పాటు మాత్రమే డేట్స్ను ఇచ్చి ఉంటారు. అది కూడా మధ్య మధ్యలో గ్యాప్లను ఇచ్చే. హరిహర వీరమల్లు సినిమా విషయంలోనూ ఆయన లిమిటెడ్ డేట్స్నే ఇవ్వడం వల్ల హరిహర వీరమల్లు సినిమా దర్శకుడు జ్యోతికృష్ణ గారు ఆ సినిమా కథను పూర్తిగా మార్చుకోవాల్సి వచ్చింది. అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఓ సెట్ను వేసుకుని గ్రీన్ మ్యాట్ను వాడుకుంటూ పవన్ ప్లస్ ఆయనతో జర్నీ చేసే ఓ నలుగురు ఐదుగురు పాత్రధారులతో వాళ్ళ జర్నీకి సంబంధించిన పోర్షన్ను చిత్రీకరించుకోవాల్సి వచ్చింది. అలా గ్రీన్ మ్యాట్తో చిత్రీకరించిన ఆ సీన్లే నెట్టింట తెగ ట్రోల్ అయ్యాయి. హరిహర వీరమల్లు సినిమా కథ ఏమో భారీగా ఉంటుంది, తీయాల్సిన సినిమా ఇంకా చాలా ఉంది. కానీ pawan kalyan గారు ఇచ్చిన డేట్స్ ఏమో చాలా తక్కువగా ఉన్నాయి. అందుకే జ్యోతికృష్ణ గారు కథలో మార్పులు చేసుకుని ఏదో తూతు మంత్రంగా సినిమాను పూర్తి చేశారు. సెకండ్ పార్ట్ అంటూ లీడ్ ఇచ్చుకున్నారు. అప్పటికే తీసి పెట్టుకున్న ఫుటేజీ మూలన పడి ఉండటం కంటే, ఎందుకు పనికి రాకుండా ఉండటం కంటే ఏదో ఒక రూపంలో జనాలకు వెళ్తే నిర్మాతకు పెట్టిన పెట్టుబడిలో కాసింత డబ్బులైనా తిరిగి వస్తాయి కదా అన్నది pawan kalyan గారి అభిప్రాయం కూడా. అందుకే ఆ సినిమా ఫ్లాప్ అవుతుందని తెలిసినా, విమర్శలు వస్తాయని తెలిసినా పని కట్టుకుని మరి చివరి వారంలో ఆ సినిమా కోసం pawan kalyan గారు నిలబడ్డారు. ఆ సినిమా నిర్మాతను కాస్తో కోస్తో ఆర్థికంగా గట్టెక్కించారు. ఇప్పుడు OG సినిమా విషయంలోనూ అదే సీన్ రిపీట్ అవుతుందా అన్న అనుమానం సాధారణ సినీ ప్రియుల్లో లేకపోలేదు. ఈ సినిమాకు కూడా pawan kalyan గారు లిమిటెడ్ డేట్స్ని కేటాయించిన పరిస్థితిని చూస్తుంటే OG సినిమా కథను సుజిత్ గారు ఆఖరి నిమిషంలో మార్చుకున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. మెజారిటీ షూటింగ్ కనుక ముందే పూర్తయి ఉంటే, మిగిలి ఉన్న కొంత పోర్షన్ మాత్రమే తాజాగా షూట్ చేసుకుని ఉంటే, ఆఖరి నిమిషంలో ఈ కథలో ఏ మార్పులు చేయకుండా సినిమాను చిత్రీకరించి ఉంటే OG సినిమా ఖచ్చితంగా హిట్ అయి తీరుతుంది, కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ కథను మార్చుకున్నారా లేదా అన్నది పక్కన పెడితే ఈ సినిమాకు ఓ రేంజ్లో హైప్ క్రియేట్ అవడం అన్నది మంచిదేనా కాదా అన్న వివరాలకు వెళ్దాం. నా అభిప్రాయం చెప్పాలంటే ఈ రేంజ్లో విపరీతమైన హైప్ ఉండటం అన్నది సినిమాకు ఏమాత్రం మంచిది కాదు. మన తెలుగు సినీ ఇండస్ట్రీలో విపరీతమైన హైప్తో వచ్చి ఆ అంచనాలను అందుకున్న సినిమాలను వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. కంటెంట్లో ఏమాత్రం తేడా వచ్చినా సినిమా యావరేజ్గా ఉన్నా సరే అంచనాలను అందుకోలేకపోయిందంటూ నెట్టింట ట్రోలింగ్ మొదలవుతుంది. అనుకున్నంత రేంజ్లో లేదంటూ నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అవుతుంది.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో pawan kalyan గారి OG సినిమాకు ఫ్యాన్స్ ఎంత సంఖ్యలో ఉన్నారో యాంటీ ఫ్యాన్స్ కూడా అంతే సంఖ్యలో ఉన్నారు. ఆయన సినిమాలకు నెగిటివ్ టాక్ను స్ప్రెడ్ చేయడానికి కాసు కూర్చున్న political plus cine anti fans సంఖ్య తక్కువేమీ కాదు. అంచనాలు తక్కువగా ఉన్నప్పుడు జస్ట్ హిట్ టాక్ వచ్చిన సినిమా కూడా బ్లాక్ బస్టర్ రేంజ్ హిట్ అనిపిస్తుంది. అలా కాకుండా అంచనాలు భారీ స్థాయిలో ఉంటే హిట్ సినిమాలు కూడా యావరేజ్ సినిమాగానే అనిపిస్తుంది. కబాలి నుంచి మొన్న మొన్న వచ్చిన గుంటూరు కారం సినిమా వరకు కూడా ఓవర్ హైప్ అన్నది సినిమాకు ఎంత చెడు చేస్తుందో ప్రత్యక్ష ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. గాయాల పాలైన సింహం ఓ అడుగు వెనక్కు వేసిందంటే భయపడి పారిపోతున్నట్టు కాదు, అదను చూసి తన పంజాను మరింత పదునుగా వేయడానికి గురి చూసుకుంటున్నట్టు లెక్క. హరిహర వీరమల్లు తర్వాత వస్తున్న ఈ OG సినిమా విషయంలోనూ ఈ సూత్రాన్ని అభిమానులు పాటించి ఉంటే బాగుండేదన్నది నా అభిప్రాయం. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఇందుకు పూర్తి విరుద్ధంగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. OG సినిమా గురించి వస్తున్న పోస్టులు, రీల్స్ను చూస్తుంటే ఈ రేంజ్లో అంచనాలను ఎందుకు పెంచుతున్నారా బాబు అని నాకే అనిపిస్తుంది. ఈ సినిమాకు దర్శకత్వం వహించింది ఏ రాజమౌళినో, సుకుమారో లేక ప్రశాంత్ నీలో కాదు కదా. సుజిత్ గతంలో తీసినవి రెండే రెండు సినిమాలు, ఒకటి రన్ రాజా రన్, మరొకటి Saaho cinema. Run Raja Run cinema hit అయింది. సాహో సినిమాకు మాత్రం తెలుగులో మిక్స్డ్ టాకే వచ్చింది. తెలుగులో కమర్షియల్గా ఫ్లాప్ అయింది కూడా. మరి రెండే రెండు సినిమాలకు దర్శకత్వం వహించిన సుజిత్ pawan kalyan గారితో తీస్తున్న OG సినిమాకు ఎందుకింత హైప్ క్రియేట్ అవుతుందో అని ఆలోచిస్తే నాకైతే రెండే రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఈ OG సినిమా అనేది గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్లో వస్తూ ఉండటం అనేది మొట్టమొదటి కారణం. హీరోలు ఫైట్లు చేసినా, యాక్షన్ ఎపిసోడ్లు చేసినా రాని కిక్కు కత్తి పట్టుకొని రౌడీలను ఊచకోత కోస్తుంటే మాత్రం అభిమానులు ఓ రేంజ్లో ఊగిపోతుంటారు. OG సినిమా నుంచి వచ్చిన మొదటి టీజర్లోనే ఈ తరహా సీన్లను చూపించడం వల్ల, రక్తపాతాన్ని చూపించడం వల్ల అభిమానుల అంచనాలు మరింత పెరిగాయి. ఇలాంటి షాట్లు సినిమాలో ఓ 4 ఉంటే చాలు, ఫస్ట్ హాఫ్లో 2, సెకండ్ హాఫ్లో 2 సీన్లు ఇలాంటివి పడితే చాలు సినిమా బ్లాక్ బస్టర్ హిట్టే అన్నది అభిమానుల ఆశ. అందులోనూ pawan kalyan గారిని ఈ యాంగిల్లో చూసి చాలా కాలమే అయింది కాబట్టే అభిమానుల అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. హరిహర వీరమల్లు సినిమా ఫంక్షన్లో కూడా OG OG అంటూ అభిమానులు అందుకే ఊగిపోయారు. ఇక ఈ సినిమాకు విపరీతమైన అంచనాలు పెరగడానికి రెండో కారణం తమన్. OG సినిమాకు తమన్ ఇస్తున్న బీజిఎంకు అభిమానులు ఫిదా అయిపోతున్నారు. తమన్ను సినీ ప్రియులంతా నందమూరి తమన్ అని అంటున్నారు, కానీ ఈ సినిమా విషయంలో మాత్రం కొణిదెల తమన్ అని పేరును మార్చడం ఖాయం. pawan kalyan గారి అభిమానులంతా ఆయన్ను పూనినట్టు పవర్ స్టార్ ట్రాన్స్లోనే ఉండి తమన్ గారు ఈ సినిమాకు మోత మోగిస్తున్నారు. ఎలివేషన్ సీన్లకు, పాటలకు, టీజర్ షాట్లకు ఆయన ఇచ్చిన బీజిఎంఏ ఇలా ఉంటే ఇక ఈ సినిమాలో ఆయన ఏ రేంజ్లో విజృంభించారో చూడాల్సి ఉంది. ఖచ్చితంగా తమన్ ఈ సినిమాకు బాగా ప్లస్ అయ్యాడనే చెప్పాల్సి ఉంటుంది. నాకు తెలిసి ఈ రెండు కారణాలే ఈ సినిమాపై అంచనాలను పెంచేస్తున్నాయి. మరి అభిమానుల అంచనాలకు తగ్గట్టే ఈ సినిమా ఉండాలని, పవన్ అభిమానుల ఆకలిని ఈ సినిమా తీర్చాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి OG సినిమా గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.